Hi friends, welcome to my channel. Friends, మన భూమి మీద మనకు ఈ ప్రకృతి ఎన్నో రకాల పండ్లు పువ్వులు అనేది ఇచ్చింది మనకు ఈ నేచరు. వాటిలో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, వర్షాకాలంలో మాత్రమే వచ్చే ఈ పండ్లు. ఇక్కడ చూడండి చెట్టుకు ఎట్లా కాసినాయో. ఇవి తెలుపు రంగులో ఉన్నాయి, కానీ కొమ్మకు విరగ్గాసినాయి ఫ్రెండ్స్. చెట్టు నిండా కాయలు ఉన్నాయి. ఏ ఫ్రెండ్స్, అయ్యో ఇక్కడ చూడండి ఎట్లా కాసిందో కాయలు. చెట్టుకు భయంకరంగా కాసినాయి ఫ్రెండ్స్. ఇదో చూడు, వైట్ కలర్లో ఉన్నాయి. ఆకులు ఎన్ని ఉన్నాయో కాయలు కూడా అన్నీ ఉన్నాయి. ఈ మన ఒక గింజల్లాగా ఉన్నాయి కదా ఈ కాయలు. ఎక్కడ చూసినా బహిర్భూమిలో ఎక్కడ చూసినా ఇవే ఉన్నాయి. కానీ ఈ కాయలు మటుకు, ఈ కాయల వల్ల ఒక ఔషధ విలువలు మాత్రమే ఉంటాయి, కానీ తినేదానికైతే ఇవి పనికిరావని నేను అనుకుంటున్నా. ఇవి చూడండి. అయితే మరి ఇతర రాష్ట్రాలలో కానీ ఇతర దేశాలలో కానీ వీటిని ఏమైనా తింటారేమో, మళ్ళా మన ఇండియాలో మాత్రం వీటిని తినలేరు. ఎందుకంటే చెప్తాను దాని గురించి కూడా. ఇక్కడ ఈ చెట్టే కాదు, ఎక్కడ చూసినా అదో ఆడ ఇంకో చెట్టు ఉంది, అక్కడ చూపిస్తారండి. అక్కడ ఎట్లా కాసిందో ఆ చెట్టు. ఇది చూడు, చిన్న చెట్టు ఎట్లా కాసిందో చూడు, చిన్న చెట్టు కూడా ఎట్లా కాసినాయి కాయలు. ఇది చూడు, ఈ కొమ్మగా ఎట్లా కాసిందో. ఇంకా ఇటు పక్క చూస్తారండి ఎట్లా కాసిందో కాయ. బా ఓరి నాయన, ఇదేంది కాపురా ఇది. మనము ఇంటి దగ్గర విత్తనాలు కొనుక్కొని లేదా చెట్లను డబ్బులు పెట్టి కొనుక్కొని నాటి వాటికి మందులు కొట్టి సతవా చేస్తే కానీ ఇట్లా కాయవు కాయలు. చూడండి, వీటికి నీళ్లు లే, ఏదో వర్షం పడినప్పుడు మాత్రమే వర్షం పడాలి అంతే. దీనికి ఎరువులు లే, ఒక మందు లే, ఏమి లే. కానీ చూడండి కాయలు ఎట్లా కాసిందో. బా చూడు ఎంత కాపుందో. అదే ఒక ఆపిల్ కాయలు చిన్న సైజు ఉంటే ఎలా ఉంటాయో అలా కాసింది. మన సిమ్లాలో కానీ అలాగే మన జమ్మూ కాశ్మీర్లో కానీ అట్లా అక్కడ ఆపిల్ కాయలు ఏ విధంగా కాస్తాయో ఇక్కడ సేమ్ ఈ పండ్లు మాత్రమే ఇట్లా కాసింది. మరి ఏ చెట్టు కాయదు. అది చూడండి ఫ్రెండ్స్, ఆ కొమ్మకి ఎట్లా కాసిందో. బా ఇంకా చూపిస్తాను. ఇంకా అక్కడ ఒక మొక్క ఉంది, ఆడిపోదాము.
ఇదే ఫ్రెండ్స్, ఇది చూడండి, ఈ మొక్క కాదు, ఇది చెట్టు ఇది. ఎందుకంటే పెద్ద చెట్టు కదా. చూడు ఇక్కడ కాసింది, అదో ఆ లోపల ఉండే ఇక్కడ కాసింది. ఇంకా అక్కడ ఒక చెట్టు ఉంది, పెద్ద చెట్టు. దానికైతే ఎట్లా కాసిందో చూద్దామండి. అదో ఎదురుగా ఉంది కదా ఆడ కాసింది ఫ్రెండ్స్. అవి ఎక్కువగా అటవీ ప్రాంతంలో మాత్రమే ఉంటాయి ఈ చెట్లు. ఎందుకంటే ఇవి వేడి కాబట్టి దాదాపుగా ఎవరు వేయరు ఈ చెట్లను. అటవీ ప్రాంతంలోనే ఎక్కువగా ఉంటాయి అన్నమాట. బా ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ కొమ్మ చూడండి. మరి దీన్ని ఏమనాలో మీరే చెప్పండి. దీన్ని ఏమనాలనా? ఇంత అసలు ఆకులనే కనిపిస్తున్నాయి. ఇక్కడ చూడండి, ఈ గుత్తికి ఇట కొమ్మలు ఇట ముళ్ళులు మాదిరి వచ్చాయి. వస్తే చూడండి ఆ కాయలు ఎట్లా కాసినాయో. బా కాపు అంటే ఇది, ఏ పంట రాదు ఇంత కాపు. మనం నీరు పెట్టి ఎరువులు వేసి ఎంత చేసినా కూడా ఏ పంట రాదు. ఇది వచ్చిందంటే చూడండి ఎంత అద్భుతము, దేవుడు చేసిన సృష్టి కదా ఇది. మన ప్రకృతి అనేది ఎంత అద్భుతమో చూడండి ఫ్రెండ్స్. అక్కడ ఇంకో మొక్క ఉంది, ఆడ చూపిస్తాను. ఇదో ఫ్రెండ్స్, ఇది చూడండి, ఇది కూడా అంతే భయంకరంగా కాసింది. బాబ్బా ఇది చూడండి ఫ్రెండ్స్ ఎట్లా కాసిందా. ఇందో ఇది కూడా అట్లే కాసింది చూడండి. అయితే వీటికి ముళ్ళులు ఉన్నాయి ఫ్రెండ్స్, ముళ్ళులు ఉన్నాయి. అలాగే ఒక కొమ్మకు గుత్తులు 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 కాసినాయి. ఆకులు కూడా సన్నయ్యాయి, కాయలు కూడా ఎంత సన్నగా ఉన్నాయి చూడండి. ఇదో ఇక్కడ చూడండి ఎట్లా కాసిందో. ఈ సన్నగా మన మాత్రల మాదిరిగా ఉంటాయి కదా కొన్ని, ఇవి మన మెదడు వ్యాధికి వేస్తాం కదా మన మందులు స్కూల్లో వేసిండే కదా మనకు చిన్నపిల్లప్పుడు, అట్లున్నాయి. ఒక ఇత్తనాల మాదిరిగా, ఒక గింజల మాదిరిగా, ఒక సీడ్స్ మాదిరిగా, అలాగే మాత్రల మాదిరిగా ఎన్ని రకాలుగా చెప్పుకోవచ్చు. ఇవి మంచి ఉదాహరణ. ఇక్కడ చూడండి, అబ్బా ఇది కదా అద్భుతం అంటే. ఇదో ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి ఎట్లా కాసిందో కాయి.
ఎక్కడ చూసినా ఎక్కువగా కాసింది ఫ్రెండ్స్. ఇది ఎంత ఎక్కువగా కాసిందంటే భయంకరంగా కాసింది చూడండి. అబ్బా చూడు, నేనైతే ఎక్కడ వదలకుండా ప్రతి చెట్టుకు కొన్ని కాయలు పీకేస్తూనే ఉండా. సౌండ్ కూడా లోపల అంటే ఈ లోపల గుజ్జు ఏం లేదు, ఓన్లీ రసం ఉంది. ఒక సీడ్ ఉంది చూడండి ఫ్రెండ్స్, ఒక సీడ్ ఉంది. ఒకటి ఇత్తనం ఉండేది, ఆ ఇత్తనం రెండు భాగాలు అయిపోయింది. అంతేగాని అంత రసము అంటే గుజ్జు అంటే ఏం లేదు. కానీ చూసేదానికి మటుకు అదే ఇవి తినే కాయలు అయితే మటుకు ఇటు వేసి నోటికి వేసిట అట్లా నమలా అనిపిస్తుంది నాకు. కానీ దీన్ని రుచి చూడండి, ఒక కాయ చూస్తే ఎటుందో దీన్ని చూసి చెప్తా. చవ్వగా కొంచెం చేదుగా ఉంది ఫ్రెండ్స్. ఒక కాయ తింటే ఏం కాదు, కానీ ఇన్ని కాయలు తింటే మటుకు జెండాపై కపిరాజే. అయితే వర్షం ఉన్నప్పుడు అన్ని రాలి అన్ని కింద పడిపోతున్నాయి. ఎక్కడ చూడండి ఎన్ని కింద ఉన్నాయి. ఈ మధ్యకాలంలో వర్షాలు వస్తున్నాయి కాబట్టి అక్కడక్కడ మాకు కూడా కొంచెం లైట్గా వచ్చింది, రాళ్ళు అన్నీ కింద పోతున్నాయి. మరి ఈ కాయల వల్ల ఉపయోగం అంటే ఏంటో మరి నాకైతే అర్థం కాలేదు ఫ్రెండ్స్. మొత్తానికైతే కాయలు మటుకు చూసేదానికి బాగున్నాయి, తినేదానికి మాత్రం పనికిరావు ఇవి. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి చెట్టు మీ ఊర్లో ఉంటే కామెంట్ చేయండి. అలాగే ఈ కాయల వల్ల ఉపయోగం తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.